నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, మరి అప్డేట్ చూసినట్టయితే తెలంగాణకు సంబంధించి ఆగస్టు 7, 8న గ్రూప్ 2, అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్, నవంబర్ 17, 18 తేదీలో గ్రూప్ 3 ఎగ్జామ్స్ షెడ్యూల్ విడుదల చేసిన టీఎస్పీఎస్సీ అంటూ ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ డేట్స్ కూడా మనకు వచ్చినాయి, మీ చాలామందికి మీకు తెలిసే ఉంటుంది. సో దాంతోపాటుగానే ఇక్కడ గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలను పెంచండి, సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల విజ్ఞప్తి అంటూ కూడా ఇవ్వడం జరిగింది. వీడియో కూడా పూర్తి వరకు చూడండి. సో అటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక మరి గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్తో పాటు గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల తేదీలను టీఎస్పీఎస్సీ వెల్లడించింది. ఈ మేరకు కమిషన్ సెక్రటరీ నవీన్ నికోలస్ బుధవారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఆగస్టు 7, 8 తేదీల్లో గ్రూప్ 2 పరీక్ష, నవంబర్ 17, 18 తేదీల్లో గ్రూప్ 3 ఎగ్జామ్స్ నిర్వహించనున్నట్లు ప్రకటించారంటూ కూడా ఎగ్జామ్స్ సంబంధించి ప్రకటించారని కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్ నిర్వహించనున్నట్టు కమిషన్ ప్రకటించింది. ఈ విషయం కూడా మనకు తెలిసిందే. సో ఇప్పుడుగా తాజాగా అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ ఉంటాయని వెల్లడించిందంటూ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి పరీక్షకు మధ్య గ్యాప్ ఉండేలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నది. కాగా 2022లో గ్రూప్ 2, గ్రూప్ 3 నోటిఫికేషన్లు విడుదలైన ఇప్పటి వరకు పరీక్ష నిర్వహించలేదంటే ఇవ్వడం జరిగింది. అయితే మరి ఈ నోటిఫికేషన్లకు సంబంధించి ఎగ్జామ్స్ డేట్స్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకు ఈ గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలను పెంచండి అని చెప్పేసి ఇక్కడ మరొక అప్డేటు. ఎందుకంటే ఇందులో పెంచుతారని అనుకున్నారు కదా, సీఎం రేవంత్ రెడ్డికి నిరుద్యోగుల విజ్ఞప్తి అంటే ఇచ్చారు మనకు. గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను పెంచకుండా పరీక్ష తేదీలను మాత్రమే ప్రకటించడం సరికాదని నిరుద్యోగ అభ్యర్థులు పేర్కొన్నారు. పోస్టుల పెంపు కోసం లక్షలాది మంది నిరుద్యోగులు ఎదురుచూస్తున్నారని తెలిపారు. రెండేళ్లుగా నోటిఫికేషన్లు లేవని, కొత్త ప్రభుత్వంలో కూడా గత కేసీఆర్ సర్కార్ ఇచ్చిన నోటిఫికేషన్ను 2022 ప్రకటించిన పోస్టులను వేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారంటూ కూడా ఇవ్వడం జరిగింది. అవే పోస్టులు కదా, మళ్ళీ పెంచలే అని. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రూప్ 2, 3 పోస్టులు పెంచుతామని సీఎం రేవంత్ గతంలో హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఏడాదిలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడంతో లక్షలాది మంది నిరుద్యోగులు లైబ్రరీలకు, స్టడీ రూమ్లకు పరిమితం అయ్యారని పేర్కొన్నారు. తీరా పాత నోటిఫికేషన్ ప్రకారం పరీక్షల తేదీలను ప్రకటించడం ఇక్కడ నిరాశ, ఇది విచారకరమని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించి గ్రూప్ 2 పోస్టులను 2000, గ్రూప్ 3 పోస్టులను 3000కు పెంచాలని నిరుద్యోగులు కోరారంటూ ఇవ్వడం అయితే జరిగింది. సరే, ఎంతో కొంత మరి పెంచుతారేమో, పెంచి మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు ఇచ్చి ఎగ్జామ్ డేట్స్ ఇస్తారేమో అన్నట్టుగా ఉండే. కాకపోతే మరి ఇక్కడ ఏ పోస్టులు పెంచకుండా డైరెక్ట్ వీళ్ళు ఎగ్జామ్ డేట్స్ అయితే ఇచ్చారు. ఇది గ్రూప్ 1 మెయిన్స్తో పాటు ఇవి కూడా, ఎందుకంటే గ్రూప్ 1 ఆల్రెడీ ప్రిలిమ్స్ డేట్ మనకు వచ్చింది కాబట్టి ఈ గ్రూప్ 2, 3కి సంబంధించి కూడా డేట్లు ఇచ్చారు. సరే, డేట్లు ఇవ్వాలి, ఎందుకంటే చాలా రోజులు అవుతున్నాయి కాబట్టి కంపల్సరీ ఇవ్వాలి. కానీ పోస్టులు కూడా పెంచితే బాగుండు అని చెప్పేసి కూడా ఉద్దేశము. సరే చూద్దాం నెక్స్ట్ ఎట్లా జరుగుతుంది ఏందని. మొత్తానికైతే డేట్లు అయితే వచ్చినాయి మరిగా. సో ప్రిపరేషన్ అయితే కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీన్ని బట్టి చూస్తానైతే తప్పకుండా పోస్టులు పెంచాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా. ఓకేనా? సో ఇదండి అప్డేట్ ఓవరాల్గా. సో మరిన్ని అప్డేట్స్తో కూడా మళ్ళీ ముందుకు వస్తాను. వీడియో కూడా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.